హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. చక్కగా ఈవేళ మీకు పనస పొట్టు కూర చూపిద్దామని చెప్పి, ఓకేనమ్మా రండి. మాకు నాళ్ళ దొరికింది పనస పొట్టు లక్కీగా. ఇదిగోరా, మాకు తణుకు ఏరియాలో తవలతో కొలుస్తారమ్మా, తవుడు అది. తూకాలు ఎవరు పావు కిలో చొప్పుని. ఈ తవుడు ఇలాగా 70 రూపాయలు అది తవతో కొలుస్తారన్నమాట. ఇక్కడ మాకు పనసపొట్టుని మనం ఇందులో వేసుకునే పదార్థాలు చూపిస్తాను. పనసపొట్టు కొట్టారు కదమ్మా, ఇదిగో ఇలా వచ్చేయండి. ఇప్పుడు హాట్ వాటర్లో ఓ పొంగు రానిచ్చుకోవాలి మనం ఇలాగా. నేను ఆల్రెడీ వేడి నీళ్ళు పెట్టుకున్నాను. ఒక్క దెబ్బ రానివ్వాలి. దాన్ని మనం చిల్లులు గిన్నెలు వేసుకుని చక్కగా వడకట్టుకుందాం. ఇది ఒక దెబ్బ తగులుతుంది మీతో చూపించేటప్పటికి. ఇక మనం ఇందులో వేసుకునే పదార్థాలన్నీ కూడా కరెక్ట్గా చూడండి అమ్మా. మినపప్పు, శనగపప్పు, జీడిపప్పు అమ్మా. ఇక వేడిచెనగుళ్ళు, జీలకర్ర, ఆవాలు. ఆవాలు రుబ్బుకోవాలి మనం. మిక్సీ పట్టుకోండి, వాటర్ పోసుకుని దానిపైన పసుపు, ఇది ఉప్పు. ఓకేనమ్మా. ఇది ఇప్పుడు తవుడు కాబట్టి ఎక్కువ ఉందనుకో 50 గ్రాములు పడుద్ది మీకు. ఇది 25 గ్రాములే. ఓకేనమ్మా. ఇదిగో చింతపండు గ్రేవీ కంపల్సరీ వేయాలి దాంట్లోకి. అదిగో మీకు నచ్చితే గుమ్మడోడియాలు వేసుకోవచ్చు, పిండోడియాలు వేసుకోవచ్చు, పెసరోడియాలు వేసుకోవచ్చు. ఇదిగో కరివేపాకు, పచ్చిమిరపకాయ. కొందరు ఉల్లిపాయ వేస్తారు, నేను ఇట్లా. ఓకేనమ్మా. ఇదిగో ఇప్పుడు మనం ఈ వేపుకునేటప్పటికి ఇది ఉడుకుద్ది. అక్క మీరు వేసుకోవచ్చు అన్న నీకు దొరికినాయి అంటే లోనకు చదివింది మొన్న అక్క అన్ని చదువుకొచ్చింది కదా, లోనకున్న ఇంకెందుకులే అనుకుని ఇంకో పెసరొడియాలు మనకు నచ్చినన్ని వేసుకోవచ్చు. ఇవి ఎండుమిరపకాయలు. ఓకేనమ్మా. ఎండుమిరపకాయ మర్చిపోయాను అనుకోకండి. ఇదిగో ఎంత వంటలోళ్ళమైనా ఏదో పొరపాటు వస్తూ ఉంటుంది, దాన్ని సరిదిద్దుకోవాలి మనం. ఓకేనా. ఫస్ట్ శనగపప్పు వేసుకుందాం. ఇందులో పప్పులే రుచి. కౌంట్ బ్రాహ్మలు ఎక్కువ ఇదే తింటారు, మనం అంటే తక్కువ. కానీ ఇదిగో ఈ పప్పులన్నీ బలమైన ఫుడ్డు, చక్కటి ఫుడ్ మాట ఇది. సంవత్సరానికి ఒక్కసారన్నా మనం తినాలి. ఇది ఒక్క దెబ్బ. ఇవన్నీ పప్పులు కదా, ఒకే పేకిన తర్వాత అప్పుడు వడియాలు వేసుకుందాం. జీడిపప్పు గమ్మున మాడిపోద్ది, జీడిపప్పు వేసుకోకండి. ఒక్కొక్కటి ఏపి తీసి కన్నా ఇవన్నీ గట్టిగా ఉన్న ఇలా వేసుకుని తొందరగా ఎగిపోయి లాస్ట్లో వేసుకోవాలి. ఇదిగో ఈ మూడు కూడా తొందరగా ఎగిపోతాయి. ఓకేనమ్మా. ఈ వడియాలు, పెసర వడియాలు.
ఇదిగో పొంగు వచ్చేస్తుంది. ఇది ఒక్క పొంగు వస్తే చాలు అమ్మా. ఆల్రెడీ వాళ్ళు పసుపు అమ్మేసి కొట్టిస్తారు వాళ్ళు. ఇదిగో ఇందులో ఉప్పు గట్ట ఏం వేసుకోక్కల, ఉప్పు పొంగు ఉడకాలి. ఇది నూనెలో ఎత్తి పీసిపోద్దన్నమాట, అందుకని నీళ్ళు బాయిల్ చేసి వేస్తారన్నమాట. సోములు భవానీలు కూడా తినొచ్చు ఇది అమ్మా. ఈ కొత్తగా ఇల్లు మారుతాం, కొంచెం బ్లాక్ బ్లాక్గా వస్తుంది వీడియో ఏదో అనుకోకండి అమ్మా. ఇగో కట్టెలు వేస్తాం, బాగా లైటింగ్ కొడుతుంది ఈ పక్కకి ఎండ వచ్చి. కట్టెలు వేసుకుంటే చక్కగా కనపడుద్ది మీకు వంట కూడా. వేస్తాం కట్టెల్ని. ఓకేనమ్మా. ఇదిగో సగం వేగిని. ఇప్పుడు మనం ఇక పెసరొడియాలు వేసుకుందాం, ఎండుమిరపకాయ వేసుకుందాం, జీడిపప్పు కూడా వేసుకుందాం. ఇంకా మనకి ఏం మిగిలినాయి? ఇవి మిగిలినాయి. ఓకేనమ్మా. అది ఇదే దానికి రుచి. ఆవు పెట్టుకుంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు తింటున్నారు. సోములు మాలలు భవాని మాలలు వేసుకుంటాం మళ్ళీ ప్రతి ఒక్కళ్ళు పన్నీర్ ఒకటి ఇది ఒకటి కంపల్సరీ వాడుతున్నారు. ఇన్నాళ్ళ సీజన్లో దొరికేది పనసపొట్టు ఎప్పుడు ఏప్రిల్ మే నెల జూన్ వరకు దొరికేది. ఇప్పుడు అలా లేదు, తోటలోకి వెళ్ళి పట్టుకొచ్చేస్తున్నారు. ఇప్పుడు సీజన్ ఏమీ లేదు, ఎప్పుడు పడితే అప్పుడే దొరికేస్తుంది, కొట్టేస్తున్నారు. మన తణుకులో వెంకన్నబాబు గుడి దగ్గర దొరుకుద్ది పనసపొట్టు. అమ్మమ్మ అది కృష్ణా జిల్లా కాదు, తణుకు, పశ్చిమ గోదావరి జిల్లా తణుకు బంగారం. అయ్యి మట్టికి కృష్ణా జిల్లా చెక్కలు అట్ల పేరు వాళ్ళే చేస్తారట. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్కటి ఉంటుంది కదా ప్రత్యేకత, అలా మాట. ఇగో చూడండి ఎంత చక్కగా వేగుతుంది దోరగా. అదిగో ఉడకపెట్టుకున్నది ఇలా వేసుకున్నాం చూడండి అమ్మా. ఇదిగో ఇలాగ వేసుకోవాలి చక్కగా. ఇప్పుడు మనం కరివేపాకు పచ్చిమిరపకాయ వేసేసుకుందాం.
అది పనసపొట్టు కూర ఈ వేళ వండుకుని రేపు తింటే సూపర్ ఉంటుందంట. ఒక్కరోజు నిలవ ఉండి కొద్ది సూపర్. ఇది రొట్టెలోకి, రైస్లోకి, మనం ఎక్కడికైనా ప్రయాణాల్లోకి వెళ్ళామనుకో బాగుంటుంది ప్రయాణాల్లోకి కూడా. నేనైతే సిరికిలు చీరని, మీరు కావాలంటే చిన్న ముక్కలు కోసుకోండి అమ్మ, ఎవరిష్టం వాళ్ళది. అదిగో మనము యావపిండి అంతా దింపుకున్న తర్వాత వేసుకోవాలి, పొయ్యి మీద వేసుకోకూడదు. ఓకేనమ్మా? అది ఇందులో ఎల్లుల్లిపాయ కూడా వేయలేదు రోయ్. కొందరు అల్లం ముక్కలు వేసుకుంటారు సన్నగా తరుక్కుని ఇష్టంతో, నేను వేయలేదు. అల్లం కూడా వేసుకుంటాను. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు చేసుకుందాం. ఇందులోనే ఏగిపోయింది పోపు. అదిగో నిమ్మకాయ అంతా. నా దగ్గర ఎప్పుడు గ్రేవీ ఉంటుంది ఇలాగా. ఒక్కసారి నూనెలోను ఆ గ్రేవీ ఉడికితే ఫ్రిడ్జ్లోది కదా అంతే. ఇదిగో ఇందులోనూ ఉప్పు వేసుకుందాం, ఒక స్పూన్ మీకు తగినంత. ఇదిగో ఇప్పుడు ఇదో పొట్టేసుకుందాం. చూసారా, ఇది ఇలాగ బంతిలో 20 మందికి వేసుకోవచ్చు. Wow, super super, ఎంత మంచి స్మెల్ వస్తుందో. అది ప్రయత్నింతే ఏముండదు, రాదనేది ఏముండదు, ట్రై చేయడమే. హైలో పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో వాటర్, దాంట్లో వాటర్ ఏదైనా ఉంటే లాగేసుకుంటుంది. ఉప్పు పులుపు అన్నీ సరిపోయింది. ఇప్పుడు ఇది ఒక్క నిమిషం సిమ్లో పెట్టుకుందాం అమ్మా. ఓకే, ఓకేనమ్మా. ఇదంతా నీట్గా తుడిచేసుకున్నాను ఇక్కడ, చక్కగా అన్నీ తీస్తాను. ఇది ఒక్కటే బ్యాలెన్స్ మనకి. ఇది మనం ఏం చేస్తామంటే చక్కగా మగ్గిపోయిన తర్వాత పక్క పెట్టుకుంటాం. గోరెచ్చగా గోరెచ్చగా చల్లార్చినప్పుడు ఇది వేసుకోవాలి మనం. పొయ్యి మీద ఉండగా వేస్తే సిరిసేది వస్తుందమ్మా. ఓకేనమ్మా. ఇదిగో ఇది మనం కట్టేసుకుని పక్కన పెట్టుకున్నాక చల్లారాక వేసుకోవాలి. ఇప్పుడు నేను ఏం వేస్తాను, ఇది ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి ఫ్లేవర్కి.
అంతే, అన్నీ మనం వేసేసుకున్నాం. అది అంతే. ఇప్పుడు ఈ వంట మంది కోమటి బ్రాహ్మలు కూడా అవైలబుల్గా తినొచ్చు. మన ఉల్లిపాయ కూడా వేయలేదు కాబట్టి, ఎల్లుల్లిపాయ వేయలేదు కాబట్టి కర్రీ సెంటర్లో మరి తెచ్చుకుంటలేదా? ఇలాగే చక్కగా కారానికి కారం ఉండాలి, పులుపు పులుపు ఉండాలి ఈ కూరకి. ఇదిగో కుక్కర్ పెట్టుకున్నా. ఓకేనమ్మా, ఇదిగో చక్కగా మగ్గిపోయింది. ఇది చల్లారిన తర్వాత మనకు అర్జెంట్ అనుకున్నప్పుడు ప్యానకాల్లో పెట్టేసుకోండి అమ్మా, తొందరగా అయిపోతుంది, కలిపేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు నేను చేసేది కూడా అది ఒక స్పూన్ నలుగు మిక్సీలో, అందుకని కొంచెం ఎక్కువ వేసుకుని కొంచెం ఉంటే డ్రీప్లో పెట్టుకోండి, పాడవదు. నాలుగే వేసి గలగల తిప్పితే నలగదమ్మా. అది ఆవాలం. ఓకేనమ్మా, ఇదిగో నాకు కూడా తొందరగా తినాలనిపించింది, అందుకని ప్యాన్కాల్లో పెట్టేసుకున్నా. ఇదిగో వేసేస్తున్నా. అంతే, ఏముండదు, సూపర్. ఇది ఇలా వారం రోజులు గ్యాలంటీ ఇస్తాను. ఉల్లిపాయ కూడా లేదు కాబట్టి వారం ఇలా ఉంటుంది. బాక్స్లో పెట్టుకుని డైలీ వేడి వేడిగా ఒక ముద్దలో తింటే బలానికి బలం, సూపర్ సూపర్. అంతే, చల్లారిపోయింది. ఓకేనమ్మా, ఇలా చేసుకోండి. సంవత్సరంలో ఒక్కసారన్నా తినాలి. అది పనసపండు ఎలా తింటున్నామో పనసపొట్టు కూర కూడా అలాగే తినాలి. ఓకేనా? మరి నచ్చింది అనుకుంటున్నాను. ఇలా వండుకుంటే కామెంట్లో పెట్టండి, వండుకోలేదనుకో వండుకున్న కామెంట్లో పెట్టండి. ఓకేనా బంగారం? నచ్చితే ఇలా వండుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు, చాలా సంతోషం. ఓకేనమ్మా, మంచి రెసిపీతో మీ సాయమే మీ ముందుకు వస్తా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుది వెనక చెప్తున్నాను అనుకోవద్దు, లైక్ చేయాలి, షేర్ చేయాలి. ఓకేనమ్మా, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పాలి. మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.